సో ఈరోజు ఈ వీడియోలో మొత్తం పన్నెండు లగ్నాలు మరియు రాసుల వారికి ఈ శని మీనరాశిలోకి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తేదీ నుంచి అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై ఏడు వరకు ఉంటాడనమాట మీనరాశిలోకి ఎంటర్ అయ్యి. సో అప్పటి వరకు ఈ రెండున్నర సంవత్సరాల పాటు ఎవరెవరికి ఎలా ఉంటుంది, పన్నెండు లగ్నాలు పన్నెండు రాసుల వారికి ఎలా ఉంటుందని తెలుసుకుందాం. సో మొత్తం అంతా కూడా ఈ వీడియోకి సంబంధించి దీంట్లో చెప్పే ప్రతి చిన్న పాయింట్ కూడా చాలా మైన్యూట్గా ప్రిసైజ్డ్గా research research based and calculation based predictions అనమాట. సో ఇవన్నీ వీడియో చెప్పేటప్పుడు మధ్య మధ్యలో కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న minute predictions and minute points అనేది మర్చిపోతాను అనే ఉద్దేశంతో ఒక నోట్ ప్యాడ్లో సిస్టమ్లో నోట్ చేశాను మొత్తం అన్ని ప్రెడిక్షన్స్ అంతా కూడా. సో మొత్తం అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంగ్లీష్ నోట్ చేసుకుని దాని అంతా కూడా మీకు ట్రాన్స్లేషన్ ట్రాన్స్క్రైబింగ్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా ఇవి మీకు చాలా ఉపయోగపడుతుంది. ఈ రెండున్నర సంవత్సరాలు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చే బెనిఫిట్స్ శని రావడం వల్ల, ఓకే, అండ్ అక్కడున్న మీ జన్మజాతకంలో అక్కడ ఏమైనా గ్రహాలు ఉంటే అవి ఎట్లా ఇంపాక్ట్ అవుతాయి, ఎట్లా కాంటాక్ట్లోకి వస్తాయి, అంత కూడా ఆ భావాన్ని ఎట్లా యాక్టివేట్ చేస్తాయి అనేది చాలా ప్రిసైజ్గా డీటెయిల్గా మాట్లాడుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే, ఫస్ట్ శనికి మీన మీనరాశికి ఉన్న సంబంధాన్ని తెలుసుకోండి. లేదా శనికి శనికి శని అంటే ఏంటి, మీనరాశి అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. సో మీనరాశి అంటే ఫస్ట్లీ అది ఒక ద్విస్వభావ రాశి. ఓకే, అంటే దానికి రెండు రకాలైన ముఖాలు ఉంటాయి అన్నట్లుగా అర్థం అనమాట. అంటే ఆ మీన రాశిలో పుట్టిన పీపుల్ కానీ, మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ వాళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది ఎలా ఉంటుందంటే డీప్ ఎమోషనల్గా ఉంటారు వాళ్ళు. ఓకే, ఎందుకంటే అది కాలపురుషుని కుండలిలో పన్నెండవ స్థానం, అంటే ఐసోలేషన్ స్థానం అనమాట. ఎక్కువ కన్ఫ్యూజన్స్ ఇచ్చే స్థానం, డెసిషన్ మేకింగ్ చేసుకోలేరు, ఇదా అదా అదా ఇదా ఇట్లా డెసిషన్ తీసుకోలేని ఒక ప్రాబ్లం ఇచ్చే స్థానం. టూ మచ్ కేరింగ్, అవతల వాళ్ళ మీద ఎక్కువ కేర్ తీసుకునే ఒక ఎక్కువైతే ఉంటుందన్నమాట. వాళ్ళు అవతల వాళ్ళ కేరింగ్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు మీన రాశిలో కానీ మీన లగ్నంలో కానీ జన్మించిన పీపుల్. వీళ్ళకి ఏంటి అంటే ఇంకా వాళ్ళు ఎక్కువ స్పిరిచువాలిటీగా ఉంటారు అనమాట, స్పిరిచువల్ పీపుల్. అండ్ ఎక్కువ షో ఆఫ్ అనేది కాస్త చేయాలి, కొంచెం మన రిచ్నెస్ అనేది అవతల వాళ్ళకి కనిపించాలి, దానికోసం తాపత్రయపడడం, ఇట్లాంటివంతా కూడా మీనరాశి యొక్క స్వభావాలు అనమాట. ఓకే, అంటే ఎట్లుంటుందంటే ఒక రెండు ముఖాలుగా, అంటే మంచి కాదు చెడు కాదు, ఇది చేస్తున్నాం కాబట్టి మన దగ్గర లేకపోయినా చేస్తున్నాం, కానీ ఇది మంచిగా చెడా అనేది ఆలోచించి దాని డెసిషన్ తీసుకోవడంలో ఇబ్బంది పడతారు అనమాట. ఓకే, అంటే ఇంకా కూడా ఇంకొంచెం డీప్గా చెప్పాలంటే సాటర్న్ శనికి దా సంబంధించిపోతే, అండ్ మీన రాశి అంటే ఫ్లూయిడిటీ, జలతత్వ రాశి, అది చెప్పడం మర్చిపోయి జలతత్వ రాశి అనమాట. ఓకే, జలం అంటే ఏంటంటే మనకి ఎమోషనల్ స్టేటస్ని రిప్రజెంట్ చేసేది. మీన రాశిలో పుట్టిన పీపుల్ కానీ మీన లగ్నంలో పుట్టిన పీపుల్ కానీ ఎక్కువగా ఎమోషనల్గా ఉంటారు. ఓకే, ఎందువల్ల ఎమోషనల్గా ఉంటారంటే అది జలతత్వ రాశి. జలతత్వంలో జలతత్వం అంటే మీకు భావాలు అనేవి ఎక్కువగా ఇంపాక్ట్ అవుతూ ఉంటాయి మీ మీ మీలో.
ఓకే, అది కోపం కానివ్వచ్చు, ఏడుపు కానివ్వచ్చు, బాధ ఏదైనా సరే ఎక్కువగా ఆ జలతత్వ రాశిలో పుట్టిన పుట్ట పుట్టారు కాబట్టి ఎక్కువగా దాని మీద ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. వాటికి సంబంధించిన కారకత్వాలు అనేది ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. సో శని గురించి తెలుసుకోవాలంటే శని అంటేనే ఒక స్ట్రక్చర్. ఓకే, శని ఒక స్ట్రక్చర్ని ఫామ్ చేసే గ్రహం, డిలే చేసే గ్రహం, స్లోగా నడిచే గ్రహం, రిజల్ట్స్ని స్లోగా ఇచ్చే గ్రహం, దేనైనా ఒక గందరగోళంగా ఉన్న విషయాన్ని ఒక స్ట్రక్చర్డ్ వేలోకి తీసుకొచ్చే గ్రహం. ఓకే, ఎందువల్ల అంటే శని డిసిప్లైన్ కారకుడు, అన్స్ట్రక్చర్డ్ వర్క్స్ని స్ట్రక్చర్డ్లో తీసుకో చేయడానికి కారకుడు అనమాట. ఓకే, అంటే ఏంటంటే ఇక్కడ డెసిషన్ మేకింగ్కి సంబంధించి ఇట్లా అంటే మెచ్యూర్ డెసిషన్స్, అంటే మెచ్యూర్ డెసిషన్స్ అంటే ఏంటంటే దేశానికి ఉపయోగపడేటివి, రాష్ట్రానికి ఉపయోగపడేటివి, ఇట్లాంటి డెసిషన్ మేకింగ్స్ అన్నింటిలో కూడా సాటర్న్ స్ట్రాంగ్గా ఉన్న పీపుల్ బాగా మంచి డెసిషన్స్ తీసుకుంటారు. ఓకే ఓకే సో చాలా మెచ్యూర్డ్ డెసిషన్స్ తీసుకోవడానికి, డెసిషన్ మేకింగ్లో ప్రొలాంగ్ చేసినా సరే మంచి డెసిషన్స్ తీసుకునేలాగా చేయడము, ఇట్లా ఇవన్నీ కూడా శని యొక్క కారకత్వాలు అనమాట. లేట్ చేయడం, లేట్ చేసి బేస్ని ఫౌండేషన్ స్ట్రాంగ్ చేయడం, ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ చేసి నెక్స్ట్ నెక్స్ట్ గ్రో చేయడం, ఇవంతా కూడా శని యొక్క కారకత్వాసు. సో ఇప్పుడు ఏంటంటే ఇలాంటి ఒక అన్స్ట్రక్చర్డ్ గ్రహం, సారీ ఇలాంటి ఒక స్ట్రక్చర్డ్ గ్రహము ఫ్లూయిడిటీ, ఒక ఒక్క దాని మీద డెసిషన్ తీసుకోలేని ఒక రాశిలోకి పోతాను, అన్స్ట్రక్చర్డ్ రాశిలోకి స్ట్రక్చర్డ్ గ్రహం ఓకే వెళ్తా ఉందంటే వాటి వాటి మధ్యన కార్మిక్ కార్మిక్ ఇంబ్యాలెన్సెస్ అయితే చాలా ఎక్కువగా క్రియేట్ అవుతాయి, ఎక్కువగా ఫ్లక్చుయేట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ ఒక్కొక్క రాశికి మొత్తం అంతా చెప్పుకుందాం. మీన రా మీన రాశి, మేషరాశి నుంచి మీన రాశి వరకు, మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు ఎవరెవరికి ఎలా ఉంటుంది మొత్తం అంతా కూడా చెప్పుకుందాం. సో ఏంటంటే మెయిన్గా ఈసారి ఈ శని మీన రాశిలోకి మూవ్ అయినప్పుడు ఎవరెవరికి కొంచెం కాంప్లికేషన్స్ వస్తాయంటే క్రియేటివిటీకి సంబంధించిన వారికి కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. మీనరాశి అంటే క్రియేటివిటీని రిప్రజెంట్ చేస్తుంది, అంటే ఊహ, పన్నెండవ స్థానం ఊహ, మన ఆలోచన, మన డెసిషన్ మేకింగ్, మనం ఏం చెప్తున్నాం, మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకుని ఎలాంటి యాక్షన్స్ చేస్తున్నాం అనేది పన్నెండవ స్థానం. సో ఆ ఊహకి సంబంధించి ఊహ ఎక్కువ think imagination and thinking use చేసే ఫీల్డ్స్ సినీ రంగాలు, cinema fields, musicians, artists, okay ఇట్లా పెయింటర్స్ కానీ, ఇట్లా వీళ్ళంతా పెయింటింగ్ చేసేవాళ్ళు, ఇట్లా వీళ్ళంతా కూడా కొంచెం ఫిల్మ్ మేకర్స్, వీళ్ళంతా కూడా కొంచెం స్ట్రగుల్ అనేది ఫేస్ చేస్తారు అనమాట. Why? Because ఆ శని డిలే కారకుడైన శని అక్కడికి వెళ్ళిపోతున్నాడు, మీన రాశిలోకి వెళ్ళిపోతున్నాడు. సో క్రియేటివిటీలో అడ్డంకులు ఇస్తాడు. ఒక ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మంచి ఫిల్మ్ మేకర్ ఉన్నారు, ఒక మంచి స్టోరీ రాస్తున్నారు, ఇన్ని రోజుల పాటు మంచిగా స్టోరీ రాస్తున్నారు, తీస్తున్నారు, మంచి హిట్స్ కొడుతున్నారు, మధ్య మధ్యలో చిన్న చిన్న పోతూ ఉన్నాయి, అట్లా అట్లా ఉన్న ఉండింది అనుకోండి. ఇప్పుడు ఈ శని పోవడం వల్ల అదే మనిషికి ఎలా ఉంటుందంటే ఒక స్టోరీ రాస్తున్నప్పుడు దాంట్లో చాలా చిన్న పాయింట్ అనేది ఎక్కడో ఒక చోట లాజిక్ అనేది చాలా మైన్యూట్ లాజిక్ మిస్ అయినా సరే మొత్తం స్టోరీ కొట్టేస్తాడు. అంటే మొత్తం స్టోరీ పైన ఇంట్రెస్ట్ పోద్ది. ఎందువల్లంటే శని ఒప్పుకోనివ్వడు, ఆ చిన్న మిస్టేక్ కూడా కాకూడదు, పూర్తిగా స్ట్రక్చర్డ్గా చెక్కినట్లుగా చేయాలి, అన్నీ కూడా ఎక్కడికక్కడ నీట్గా చేయాలన్నట్లుగా శని యొక్క భావన అనమాట. సో ఈ శని ఇక్కడికి వెళ్తున్నాడు, మీన రాశిలోకి వెళ్తున్నాడు కాబట్టి వీళ్ళకి కాస్త ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఓకే, సో ఇప్పుడు ఒక్కొక్క లగ్నంగా చెప్పుకుందాం. మేష లగ్నం నుంచి మీన లగ్నం వరకు. నెక్స్ట్ కుంభ లగ్నం పీపుల్ అండ్ kumbha rashi people. ఈసారి కుంభలగ్నం అండ్ kumbha rashi పీపుల్కి ఈ శని గోచారం అయితే సెకండ్ హౌస్ జరుగుతుంది అనమాట. సెకండ్ హౌస్ జరుగుతుంది కాబట్టి కీ థీమ్స్ వచ్చేసి ఈసారి జరగబోయే విషయాలు వెల్త్, ఫ్యామిలీ అండ్ స్పీచ్ ఇష్యూస్కి సంబంధించి, స్పీచ్ అండ్ స్టెబిలిటీకి సంబంధించి కొంచెం ఇవి మెయిన్ కీ థీమ్స్. వీటిలో పాజిటివ్ నెగిటివ్స్ అనేది జరుగుతాయి అనమాట. So May six to seven unique predictions చెప్తాను విత్ లాజికల్ రీజన్స్, జాగ్రత్తగా వినండి. స్ట్రిక్ట్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అయితే కొంచెం కావాల్సి ఉంటుంది. ఎందువల్ల అంటే చేస్తారు కూడా, ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది కదా, మీరు ఖచ్చితంగా స్ట్రిక్ట్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అయితే చేస్తారు. ఎందువల్ల అంటే ద్వితీయ స్థానంలోకి శని వెళ్తున్నాడు కాబట్టి ఫైనాన్షియల్, ఫ్యామిలీ మ్యాటర్స్ అండ్ స్పీచ్కి, కమ్యూనికేషన్కి సంబంధించి, ఇంకా ఈ ఐస్కి సంబంధించి బేసిక్గా ఇది అపార్ట్ ఫ్రమ్ this prediction వీటికి సంబంధించిన విషయాలన్నీ కూడా కొంచెం మంచిగా మేనేజ్ చేయడానికి ఒక మంచి స్ట్రక్చర్డ్ డిసిప్లైన్డ్గా తీసుకురావడానికి చేసి చూస్తాడనమాట. సో ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అయితే బాగుంటుంది సార్ కుంభలగ్నం kumbha rashi పీపుల్కి. నెక్స్ట్ కొంచెం హార్ష్ స్పీచ్ అయితే మాట్లాడారంటే కొంచెం ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అవుతాయి. ఎందువల్ల అంటే శని కొంచెం ముక్కుసూటిగా ఉండడానికి, ముక్కుసూటి పనులు వ్యవహరించడానికి కారకుడు కాబట్టి శని సెకండ్ హౌస్లోకి పోతున్నాడు. ఎక్కువగా హార్ష్ స్పీచెస్, ఎక్కువ కఠినంగా మాట్లాడితే మీకు ఇబ్బందులు అయితే వస్తాయన్నమాట. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో నెక్స్ట్ మీకు సపోర్ట్ అయితే తగ్గుతుంది అనమాట అవతల సైడ్ నుంచి. సో ఈ కొంచెం కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి, కఠినంగా మాట్లాడకుండా కొంచెం నార్మలైజ్డ్గా స్మూత్గా మాట్లాడండి. నెక్స్ట్ ఫ్యామిలీ కాన్ఫ్లిక్ట్స్ అయితే కొంచెం ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ అంటే చాలా పెరుగుతాయి, ఫ్యామిలీ కాన్ఫ్లిక్ట్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా ఫ్యామిలీ మ్యాటర్స్ మీకు తెలియకుండా ఏమన్నా కొంచెం ఫైనాన్షియల్గా కానీ అలాంటి ఏమన్నా జరుగున్నా, ఈసారి ఫ్యామిలీలో అప్పులు ఏమైనా జరుగున్నా ఈసారి మీకు తెలిసి వాటి వల్ల మీరు గొడవ పడడం, వాటి వల్ల కొంచెం కాన్ఫ్లిక్ట్స్ రావడం ఇలాంటివి జరుగుతాయి అన్నమాట. సో నెక్స్ట్ ఏంటంటే డిసి కొంచెం ఫుడ్ హ్యాబిట్స్ అయితే కొంచెం డిస్టర్బ్ అవుతాయి ఫుడ్ హ్యాబిట్స్. ఓకే, ఎందువల్ల అంటే కాస్త ఆ మెంటల్ పీస్ అనేది లిటిల్ బిట్ కొంచెం తగ్గుతుంది కాబట్టి ఆ ఫుడ్ హ్యాబిట్స్ అయితే కాస్త డిస్టర్బ్ అవుతాయి. అండ్ స్లీప్, నిద్రకు సంబంధించిన ఇష్యూస్ కూడా కొంచెం వస్తాయి. కొంచెం జాగ్రత్తగా డైటరీ చేంజెస్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మీ డైటరీ చేంజెస్. నెక్స్ట్ సో కొంచెం ఫుడ్ కంట్రోల్డ్గా కూడా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే డిస్టర్బెన్సెస్ అవుతాయంటే ఓవర్ ఈటింగ్ అవ్వచ్చు, తక్కువ ఈటింగ్ అవ్వచ్చు. సో కాబట్టి కొంచెం ఫుడ్ కంట్రోల్డ్, జంక్ ఫుడ్స్ అనేవి కూడా కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది ఈసారి.
హెల్త్ పరంగా కన్సర్న్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా పెట్టుంటే స్లో రిటర్న్స్ అయితే వస్తాయి. ట్రేడింగ్కి సంబంధించి కానీ అవి ఏమన్నా చేస్తా ఉంటే అవి ఆపేసేయండి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా పెట్టుకుంటా అంటే పెట్టుకోండి. ట్రేడింగ్ ఇవన్నీ ఒక సింగిల్ డేలో వచ్చేసేయడం ఇలాంటివంతా కూడా చేయకండి, ఇబ్బంది పడతారు చాలా వరకు మళ్ళీ. సో రెడ్ ఎందువల్ల ఇబ్బంది పడతారు అంటే శని సెకండ్ హౌస్ ఉన్నాడంటే ఫైనాన్షియల్ కానీ ఏదైనా సరే స్లోగానే రావాలి. ఫాస్ట్గా వచ్చే వస్తున్నాయంటే శని వాటిని యాక్సెప్ట్ చేయడు. ఫాస్ట్గా జరగడం అంటే శని దాన్ని డిస్టర్బ్ చేసి నాశనం చేస్తాడు. సో ట్రేడింగ్ అవన్నీ కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో నెక్స్ట్ కొంచెం మెటీరియల్ డిజైర్స్ అనేటివి తగ్గి నార్మలైజ్డ్గా మెటీరియలిస్టిక్ వరల్డ్స్టిక్ మినిమలిజం అయితే వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువగా డిజైర్స్ అనేవి తగ్గుతాయి, కోరికలు ఆశలు అవన్నీ కూడా కొంచెం తగ్గి రియల్ వరల్డ్లో ఎక్స్పీరియన్స్ అవుతారు, రియల్ వరల్డ్లోకి కొంచెం వస్తారనమాట. ఈసారి కొంచెం బాగానే ఉంటుంది. కుంభలగ్నం పీపుల్కి ఓకే ఇష్గా ఉంది. స్పీచ్ ఒక్కటే కొంచెం ప్రాబ్లం ఉంది. అండ్ ఆస్పెక్ట్స్ విషయాన్ని తీసుకుంటే శని యొక్క మూడు దృష్టిలు, తృతీయ సప్తమ దశమ దృష్టిలు తీసుకుంటే శని యొక్క తృతీయ దృష్టి చతుర్థ స్థానం పైన పడుతుంది. హౌస్ షిఫ్టింగ్కి సంబంధించి కానీ, ఇల్లు కట్టుకోవడానికి సంబంధించి కానీ, అమ్మడం కొనడానికి సంబంధించి లిటిల్ బిట్ ఇష్యూస్ జరుగుతాయి. కొంచెం వీటిల్లో ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది. అండ్ అష్టమ స్థానం అంటే మీకు ట్రాన్స్ఫర్మేషన్స్ ఎక్కువగా మీకు ఈసారి నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అయితే జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల జరు చెప్తున్నానంటే ఈ కుంభలగ్నానికి అష్టమ స్థానాధిపతి అయిన బుధుడు ద్వితీయ స్థానం మార్గ స్థానంలోకి వస్తున్నాడు. కొన్ని రోజుల పాటు అక్కడ వచ్చి నీచబడతాడు. మళ్ళీ ఇంకా సప్ ద్వితీయ స్థానానికి శని పోతాడు, అది న్యాచురల్ మోక్ష స్థానం, వ్యయ స్థానం. సో నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా జరుగుతాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ట్రావెలింగ్ అన్నిట్లో కూడా అన్నిట్లో జాగ్రత్తగా ఉండండి బేసిక్గా. Okay, so next eleventh house. Eleventh house అంటే మీకు పదకొండో స్థానం దశమ దృష్టి పెడతాడు. ఇన్కమ్ అండ్ సోషల్ లైఫ్కి సంబంధించిన హౌస్ అనమాట. సో ఏంటంటే ఎర్నింగ్స్ అనేవి కాస్త స్లోగా ఉంటాయి, బట్ పర్వాలేదు, మంచి కన్సిస్టెంట్గానే ఉంటుంది. సోషల్ సర్కిల్ అయితే బాగానే ఉంటుంది. టాక్సిక్ పీపుల్ అంతా కూడా, మీ టాక్సిక్ ఫ్రెండ్స్ అంతా కూడా వెళ్ళిపోతారు, మంచి ఫ్రెండ్స్ వస్తారు. సోషల్ సర్కిల్ బాగానే మెయింటైన్ అవుతుంది సార్.